Welcome to my channel. ఈరోజు ఎయిర్పోర్ట్ ఎంప్లాయీస్ గ్రూప్ దావతు మైసిగండి దావత్లో ప్రత్యేక అతిథిగా చీఫ్ గెస్ట్గా మా డ్యూటీ మేనేజర్ డిఎం గారు కూడా రావడం జరిగింది. తలకాయ కొడుతున్నారు. సో టీం మెంబర్స్ అయితే ఒక నలుగురు ముందు వచ్చేసి ఏర్పాట్లు, ఎందుకంటే ఇక్కడ వంటలు అయితే రెడీ అవుతున్నాయి. సో మేము ఇందులోనే డిఎల్ఆర్ శిల్ప గెస్ట్ హౌస్లో అయితే
నిజమే చేస్తారు మిగతా బామాలు బొక్కలు వేసి చేస్తున్నారు.
చాలా సౌకర్యంగా ఉంటుంది కాబట్టి సో ఈ సంవత్సరం కూడా ఇక్కడే సెలెక్ట్ చేసుకోబడింది. సో గర్భగుడిలో అయితే ఉన్నాము. ఇక్కడ చూశారు కదా, సెల్ఫీ సెల్ఫీలు దింపుతున్నారు మా వాళ్ళు. సో పోనీ మనం కొన్ని సంవత్సరాలుగా చేస్తే ఇట్లా ఇట్లా గ్రూపు మన ఫ్యామిలీ లాగానే ఉంటారు.
ఒక రేసు చేస్తున్నా.
Welcome to my channel. ఈరోజు ఎయిర్పోర్ట్ ఎంప్లాయీస్ గ్రూప్ దావతు. సో కొలీగ్స్ మేమంతా ఇక్కడ ఆమన్గల్ మైసిగండి దగ్గర అయితే ఉన్నాము. ఇక్కడ దావత్ జరుపుకుంటున్నాము. సో ఇంక్రిమెంట్ ప్రమోషన్ వచ్చిన సందర్భంగా గ్రూప్ అంతా అండ్ ట్వంటీ మెంబర్స్ అయితే ఉంటాము. ఇట్లా సరదాగా మా బయటికి వచ్చి ఎక్కడ ప్లేస్ బాగుంటుందని ప్లేస్ సెలెక్ట్ చేసుకొని మేము దావత్ అయితే చేసుకోవడం జరుగుతుంది. టెంపుల్ నుంచి సో ఇక్కడికైతే చేరుకున్నాము. మేకను కోయడం అయిపోయింది, మేక కటింగ్ కూడా అయిపోయింది. ఇప్పుడు తలకాయ కొడుతున్నారు. సో టీం మెంబర్స్ అయితే ఒక నలుగురు ముందు వచ్చేసి ఏర్పాట్లు, ఎందుకంటే ఎయిర్పోర్ట్ నుంచి ఇక్కడ ఫిఫ్టీ కిలోమీటర్స్ కాబట్టి ఒక నలుగురు అయితే ముందు వచ్చారు. ఇక్కడ కూర్చున్న వాళ్ళు ముందు వచ్చి ఇక్కడ టెంపుల్ ముందు మేకను కోసి ఇక్కడ మేము లాస్ట్ టైం కూడా ఇక్కడ వచ్చాము ఇదే షాపు. సో వీళ్ళకు హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది. సో వీళ్ళు కూర కొట్టే దగ్గర నుంచి తలకాయ కూర కొట్టడం, ఇక్కడ చూసుకున్నారు కదా, బోటి అండ్ అన్నం వండడం మొత్తం ఇక్కడ మొత్తం రెడీ చేసి, ఒకవేళ మా గెస్ట్ హౌస్ ఉంటే గెస్ట్ హౌస్, లాస్ట్ టైం అయితే మామిడి చెట్ల కింద కూర్చోనే వాళ్ళం సమ్మర్ కాబట్టి. సో ఇప్పుడు వర్షాకాలం అక్కడ వీలు లేదు, గెస్ట్ హౌస్ తీసుకున్నాం. సో అక్కడికి వీళ్ళు మొత్తం అక్కడికి తీసుకొచ్చి మళ్ళీ అయిపోయిన తర్వాత మళ్ళీ అదే ఆటోలో తీసుకెళ్తారు. సో హోటల్ అయితే రెడీ అవుతున్నాయి. సో మేము ఇందులోనే డిఎల్ఆర్ శిల్ప గెస్ట్ హౌస్లో అయితే హాల్ తీసుకున్నాము. ఎందుకంటే ఎప్పుడు వచ్చిన చెట్ల కిందనే కూర్చునేది, ఇప్పుడైతే గెస్ట్ హౌస్లో రూమ్ తీసుకున్నాము. సో లోపలికి వెళ్ళి చూసే ప్రయత్నం చేద్దాం. ఇది మార్బుల్స్ అంటే దాదాపు ఒక యాభై మంది కూడా పట్టొచ్చు. మేము ఉన్నది ట్వంటీ. చాలా చాలా బాగుంది. బయలుదేరి మా టీం మెంబర్స్ అందరు వెళ్తున్నారు. సో
ముస్లిం అట్లా ముస్లిం కట్టాలి.
అది
ఇది రాదు సార్.
కృష్ణ సురేష్ వెంకటేష్ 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 అన్న.
సో గర్భగుడిలో అయితే ఉన్నాము. ఇక్కడ చూశారు కదా, సెల్ఫిస్ట్ సెల్ఫులు దింపుతున్నారు మా వాళ్ళు. లేదు కాబట్టి పదిహేను నిమిషాల్లో దర్శనం అయిపోయింది. సో ఎవరికి వారు ఇక్కడ బ్యాక్ సైడ్లో సెల్ఫీలు అయితే దిగుతున్నారు. సో మొత్తానికి దర్శనం అయిపోయింది. సో ఇక్కడ నుంచి మేము తీసుకునే గెస్ట్ హౌస్ దగ్గరికి అయితే బయలుదేరి వెళ్తున్నాము.
తినేటప్పుడు మాకు మందు అందుకోసం
నా అంతేనా? బా వంట.
కానీ ఇంకా ఎవరెవరున్నారు? బీర్రాజు.
నిదానం.
ఏ రెండు గిలాసులు.
దిరానా
బీరా బీరా
వద్దు.
మాట.
ఆల్రెడీ
ఏ రామ
లేకుండా సేవ్ రామణ ఎక్కడిది?
ఒక
మందు నాకు నాకు మందు కావాలా?
ఏమి
నన్ను నర్సింగ్ నంది. నో.
ఏ బాబు, ఇది ఒక
నేచర్ కళ్ళుతో న్యాచురల్ దావత్ అయితే పూర్తి చేసాము. సో ఇప్పటికి ఇక్కడ ఫస్ట్ టైం వచ్చావా ఇంతకుముందు?
ఫస్ట్ టైం వచ్చాము ఇప్పుడు.
ఫస్ట్ టైం. ఎట్లా ఉందండి ఇక్కడ వాతావరణం?
చాలా బాగుంది, చాలా బాగుంది వాతావరణం బాగుంది, చాలా బాగుంది.
మనం ఇంతకుముందు వచ్చాము, బాగా అనిపించింది కాబట్టి మళ్ళీ రెండోసారి ఇచ్చాము. వంటలు ఎందుకంటే ఇలా మనం దావత్ పెట్టడానికి ముఖ్య కారణం రమేష్ నాయకు. ఎందుకంటే మైసిగండి అంటేనే ఎస్టీలు నుంచి ఇక్కడ మేకల కోస నుంచి ప్రతిదీ మొత్తం ఎస్టీ సోదరులే ఉంటారు. సో ఇక్కడ మా ఆఫీసర్ కూడా రమేష్ నాయక్ కాబట్టి ఇక్కడ మాకు భాష ఏది ఇబ్బంది కాకుండా తానే మొత్తం వాళ్ళ భాషలో మాట్లాడి నచ్చిన ఒక ప్లేస్లో ఒక మంచి ప్లేస్లో అయితే మాట్లాడి ఇది థర్డ్ టైం అయితే వచ్చాము. మళ్ళీ వీళ్ళ దగ్గరికి వచ్చినావు, వీళ్ళు మంచిగా చేస్తున్నారు నీకు అనిపించిందా?
మంచిగా చేస్తున్నారు అనిపిస్తుంది. అని సరే అందరు మనోళ్ళు ఉన్నారు కదా, అందరు ఓకే అంటేనే మనం ఇక్కడ
వాళ్ళు జెన్యున్గా మాట్లాడుతుర్రా ఏంది అనేది నీకు తెలుస్తుంది. ఇప్పుడు మనం వచ్చిన దగ్గర
జెన్యున్గా ఇప్పుడు జెన్యున్గా మాట్లా మనం ఉన్నారు కాబట్టి జెన్యున్ ఇక్కడ పైసలు కూడా రీజనబుల్గా తీసుకుంటారు వాళ్ళు. వేరే దగ్గర అంతా పెట్టకుండా మనం అంతా స్ట్రగుల్ కాకుండా హ్యాపీగా వచ్చి తినేసి మంచిగా వెళ్ళిపోవడానికి.
అంటే భాష
ఏంటంటే వర్షం పడడం వల్ల కొంచెం అన్య కారణం వల్ల ఇక్కడ పోస్ట్పోన్ చేసుకున్నాం.
కానీ ఇక్కడ కూడా మంచిగా ఉంది, ఎంత పెద్ద వర్షం వచ్చినా.
ఇక్కడ కూడా మంచిగా ఎంత పెద్ద వర్షం వచ్చినా ఏం వచ్చినా ఏం కాదు, పీస్ఫుల్గా ఉంది.
ఓకే ఓకే ఓకే.
ఎంత పెద్ద పెద్ద హాల్స్.
సో మరికొంతమందిని అడిగి తెలుసుకుందాం. షిఫ్ట్ ఇక్కడ ఎట్లా అనిపిస్తుంది ఇక్కడ మైసిగండి?
మూడోసారి చాలా బాగా అనిపించింది. మళ్ళీ మళ్ళీ రావాలనుకుంటున్నాను దర్శనం చేసుకోవడానికి.
ఇప్పుడు మేమైతే థర్డ్ టైమే. నువ్వు ఇంతకుముందు ఎన్నిసార్లు వచ్చినావు ఇక్కడికి?
ఇప్పటికి ఇది ఐదోసారి నాది.
ఐదోసారి. ఇప్పుడు మన గ్రూప్ దావత్ ఎట్లా అనిపించింది?
బాగుంది.
వంటలు కానీ మనం చేసిన ఎంజాయ్.
వంటలు గిట్ట అన్నీ మంచిగానే, అన్నీ మంచిగా. పోయినసారి కన్నా బాగా అనిపించింది ఈసారి.
సో ఇక్కడ దావత్కి వచ్చినామని చెప్పి మరి ఎక్కువ హంగామా చేయకుండా ఎవరి లిమిట్లో వాళ్ళు, కొంతమంది చెట్టు కళ్ళు, కొంతమంది తాగని వాళ్ళే ఎక్కువ. సో మొత్తానికి చేసుకున్న వంటలు కడుపు నిండా తిని ఇలా అయితే కూర్చొని చిన్న చిన్నగా చిన్నగా ముచ్చట అయితే పెట్టాం. ఇక్కడ ఎలా అనిపించింది ఏంది అనేది. నారాయణపేట జిల్లా ఈ మైసిగండికి ఎన్ని ఎన్నో సార్ నువ్వు రావడం?
ఫస్ట్ టైం మంచిగా ఉంది, మంచిగా ఉంది దేవత.
ఫస్ట్ టైం. వంటలు ఎట్లా ఉన్నాయి?
వంటలు సూపర్ ఉన్నాయి, మంచిగా ప్రమోషన్ వచ్చింది, మూడు వేలు పెరిగినాయి. మళ్ళీ నెక్స్ట్ నెక్స్ట్ ఇయర్ మంచిగా నాకు మళ్ళీ ప్రమోషన్ రావాలని మొక్కుకొని మంచి అమ్మవారిని మొక్కుకున్నా, తిని మంచి తాగినాం, తిన్నాం, ఇంతే సంతోషం.
నెక్స్ట్ ఇయర్ మళ్ళీ ప్రమోషన్ వస్తే మళ్ళీ వచ్చి చేయాలి.
మళ్ళీ చేస్తాం, మా డిఎం కావాలని మళ్ళీ ఇప్పుడు సూపర్వైజర్ కాబట్టి డిఎం కావాలని కోరుకుంటున్నాం.
ఓకే. నీవ నీవైతే మళ్ళీ ప్రమోషన్ రావాలని కోరుకుంటున్నాను.
జయదీప్ నేను కోరుకున్నా మంచిగా, నాకు ఐదు వేలు జీతం పెరగాలని కోరుకున్నా నేను షార్ట్స్లో నెక్స్ట్ ఇయర్ వరకు.
ఎప్పుడు నెక్స్టా? నెక్స్ట్ ప్రమోషన్ ఎట్లా నాలుగైదు వేలు ఎట్లా పెరుగుతుంది?
ఐదు వేలు పెరగాని ఒక నాలుగు వేలు మంచిగా.
Okay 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 okay.
అమ్మవారు అయితే మంచిగా సూపర్ ఉంది, ఫస్ట్ టైం వచ్చిన మంచిగానే ఉంది, తిన్నాం తాగినా మంచిగా ఉంది, సేఫ్గా ఇంటికి వెళ్ళాలని అంతే కోరిక.
ఎన్నోసారి ఇక్కడ రావడం Maisigandi?
Third time
Third time. ఇక్కడ వాతావరణం ఎట్లా అనిపించింది?
two times.
వంటలు, దావత్, ఓవరాల్గా దావత్ ఎట్లా అనిపించింది?
దావత్ చాలా బాగుంది, పీస్ఫుల్ ఏరియా, ఎవరైనా రావచ్చు, చాలా ప్రశాంతమైన, డిస్టర్బెన్స్ ఏం డిస్టర్బెన్స్ ఉండదు.
ఏం డిస్టర్బెన్స్ ఉండదు, ఓన్లీ ఎంజాయ్మెంట్.
అమ్మవారు చాలా ప్రశాంతంగా ఉంది వచ్చి.
ఫ్రెండ్స్, ఇక్కడ మరొక ముఖ్యమైన వ్యక్తిని అడగబోతున్నాము. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం గుంటూరు జిల్లా, ఇప్పుడైతే బాపట్ల జిల్లా. సో మొత్తానికి తెనాలి తెనాలి రామకృష్ణుడు అన్నట్ల తెనాలి తాళ్లపల్లి వెంకటేశ్వరరావుతో ఉన్నాము మనం. మేమైతే ముద్దుగా టీవీ రావు, తాళ్లపల్లి వచ్చేసి టి వెంకటేశ్వరరావు అనేది వి. సో టీవీ రావుతో ఉన్నాము. టీవీ రావు గారు, ఎన్నోసారి ఇక్కడికి రావడం ఈ మైసిగండి రంగారెడ్డి జిల్లాలో?
ఫస్ట్ సారి.
ఫస్ట్ టైం. ఎట్లా ఉంది ఇక్కడ దావత్?
బాగుంది.
చాలా బాగుంది.
చాలా
దావత్ ఎట్లా చేసుకున్నారు దావత్?
సూపర్గా చేసాం.
వంటలు మంచిగా ఉన్నాయి.
చాలా బాగున్నాయి.
నేనైతే మెత్త మెత్త తినేసి బొక్కలు పెట్టేసి
అంటే ఎంప్లాయీస్ అంటే ఒక ఇంక్రిమెంట్ ప్రమోషన్లు కూడా కాకుండా అప్పుడప్పుడు ఎప్పుడన్నా ఇట్లే డబ్బులు వేసుకొని ఇంకా టూ మంత్స్కు త్రీ మంత్స్కో సిక్స్ మంత్స్కి కూడా వచ్చి ఇట్లా కొంచెం రిలీఫ్ ఉంటే కూడా మైండ్ రిలీఫ్ అవుతుంది, కొంచెం ఎంజాయ్మెంట్ ఉంటుంది అని నాకు అనిపించింది. మీకు?
చాలా బాగా అనిపించింది. దోస్తులతో వచ్చి మంచిగా కలిసి చిన్నగా చిన్నపాటి దావత్ చేసుకుంటూ అందరూ మంచిగా ఎంజాయ్ చేస్తూ రాబోయే కాలంలో ఇంకా మంచి ప్రమోషన్ రావాలని చెప్పి దేవుడికి మొక్కి ఫ్యూచర్లో ఇంకా బాగా చేయాలని చెప్పి ఆశిస్తున్నాం.
సో ఇది ఫ్రెండ్స్, ఇక్కడ దాదాపుగా పన్నెండు మంది మా కొలీగ్స్ ఫ్రెండ్స్ వాళ్ళని అడిగి తెలుసుకోవడం జరిగింది. వేరే వేరే జిల్లాలు, నారాయణపేట, గుంటూరు జిల్లా, ఇక్కడ రంగారెడ్డి జిల్లా, మహబూబ్ నగర్ జిల్లా, బాపట్ల అండ్ హైదరాబాద్ లోకలు, చాలామందిని అయితే అడిగి, అంటే మేమంతా కొలీగ్స్. యాక్చువల్గా మీరు చూశారు కదా, ఇదే గెస్ట్ హౌస్లో ఇప్పుడే భోజనాలు చేసి బయటికైతే వచ్చేసాము. ఎంప్లాయీ నిలకడగా ఒకటే కంపెనీలో నిలదొక్కుని తన వర్క్ చేస్తుంటే రాబోయే రోజుల్లో తనకు ఇంక్రిమెంట్లతో పాటు ప్రమోషన్లు వస్తాయి అనుకుంటాము. మనం ఒక కంపెనీలో నిలదొక్కుని మనం కొన్ని సంవత్సరాలుగా చేస్తే ఇట్లా ఇట్లా గ్రూపు మన ఫ్యామిలీ లాగానే ఉంటారు. చేసుకొని వాళ్ళకి నచ్చిన place, this is not only Maisigandi, so వేరే వేరే ఇంకో ఒకసారి బేగంపేట, ఒకసారి బల్కంపేట, ఒకసారి మన శంషాబాద్ ఏరియాలలో, ఇక్కడ మైసిగండి అనేక ప్రాంతాలలో. సో అందరు డిస్కషన్ చేసి వాళ్ళకి నచ్చిన ప్లేస్లో మెజారిటీగా ఎవరైతే ఇక్కడ అనుకుంటారో అక్కడ అక్కడికి వెళ్ళి ఎర్లీ మార్నింగ్ వెళ్ళి అక్కడ ఏర్పాట్లు చేసుకొని ఇలా దావత్ అయితే చేసుకోవడం జరుగుతుంది. సో సో ఇది ఫ్రెండ్స్, ఇది మా గ్రూపు ఎయిర్ ఇండియా SATS మా family. So airport employees the group దావత్ అయితే ఇలా చేసుకున్నాము. ఈ మైసిగండి దావత్లో ప్రత్యేక అతిథిగా చీఫ్ గెస్ట్గా మా డ్యూటీ మేనేజర్ డిఎం గారు కూడా రావడం జరిగింది. అన్న, మైసిగండి ఇంతకుముందు వచ్చారా? ఇదే ఫస్ట్ టైమా?
ఇది థర్డ్ టైం నేను రావడం.
థర్డ్ టైమా? సో ఇట్లా ఇక్కడ
అంటే ఇంతకుముందు నేను మా అంటే ఫ్యామిలీ ఫ్రెండ్స్తో వచ్చినా కానీ ఇప్పుడైతే నా తోటి కార్మికులతో వచ్చినా కాబట్టి నాకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ప్రతి సంవత్సరం ఎవరో ఒకరు ఎక్కడో జాగాల ఈ యొక్క ప్రోగ్రామ్ చేస్తారు. అందులో ఇప్పుడు ఈ దానికి నేను రావడం జరిగింది. దానివల్ల నేను ఇక్కడ చాలా సంతోషంగా ఉన్నాను. ఎందుకంటే నా తోటి కార్మికులు ఎప్పుడు ఇలానే ఉండాలి, ప్రతి సంవత్సరం ఇలానే ప్రమోషన్లు రావాలి, ప్రమోషన్లు రావాలి, ఇంక్రిమెంట్ రావాలి, అలాగే అందరూ హ్యాపీగా ఉండాలి.
ఇంక్రిమెంట్లు అందరు హ్యాపీగా
అందులో భాగస్వామిగా నేను కూడా ఉండాలి. అది నేను ఎప్పటికీ కోరుకుంటాను. ప్రతి ఇయరు ప్రతి ఎవరో ఒకరు టీం వైజ్ చేస్తుంటారు. అక్కడ నేను ఇన్వాల్వ్ ఇప్పుడంటే నేను ఏఆర్ఎంగా అయినా కాబట్టి పర్టికులర్ నాకు టీం లేదు కాబట్టి ఎవరైతే ఇన్వైట్ చేస్తారో వాళ్ళ దగ్గరికి వెళ్ళడం జరుగుతుంది.
బేగంపేటలో, బల్కంపేటలో కొంతమంది యాసమాయగూడలో వేరే వేరే చేస్తుంటారు. ఇప్పుడు ఈ టీం అయితే ఇక్కడ చేసింది.
బేగంపేట బేగంపేట వచ్చేసి బేగంపేట వచ్చేసి సిటీ వైజ్ మనం ఎవరైతే స్టాఫ్ ఉన్నారో వాళ్ళకు సౌకర్యంగా ఉంటుంది, వాళ్ళు అందుబాటులో ఉంటారు, వాళ్ళు అందుబాటులో వాళ్ళ ప్రోగ్రాం వాళ్ళు చేస్తుంటారు.
ఎక్కడ మంచిగా అనిపిస్తుంది మామూలుగా? అన్ని సౌకర్యాలు కంఫర్ట్. బే బేగంపేట అయినా బల్కంపేట అయినా దగ్గర దగ్గరే
బల్కంపేట అయినా దగ్గర దగ్గరనే. అదే గ్యాస్ మే ఇది అయితే మనకు కొంచెము మనకు ఆఫీస్ పరంగా కానీ సిటీ పరంగా కానీ కొంచెము డిస్టెన్స్ దూరము.
దూరం.
కానీ ఎంటైర్ వచ్చేవరకు లాస్ట్ ఎంటైర్ మూమెంట్కి వచ్చే వరకు ఒక మనకి ఏంటంటే మనకు ఎంజాయ్మెంట్ అనేది కావాలి. అది ఎక్కడైనా ఎక్కడైనా అది బల్కంపేట అయినా కానీ అది మన బేగంపేట అయినా కానీ గ్యాస్ మీద కూడా కానీ ఇది గ్యా మైసిగండి కానీ ఎక్కడ ఎంటైర్లీ వచ్చేది మనకు ఎంటర్టైన్మెంట్.
ఇంకా ఇంకా మైసిగండి
ఒక మనకు ఒక కంపెనీ మనకు సంతోషం ఇచ్చిన దానికి మనం దాన్ని ఇన్పుట్ చేయడం అనేది అవుట్పుట్ చేయడం అనేది దాని మన మీద ఉంటుంది.
ఉల్లాసంగా ఉత్సాహంగా దాన్ని ఇంకా రెట్టింపు సంతోషం చేసుకోవడం.
ఎక్కడైనా చేస్తున్నాం అనేది కాదు.
హ్యాపీగా మన స్టాఫ్ అనేది హ్యాపీగా ఉన్నారా లేదా అనేది అది మనకి ఇంపార్టెంట్. అది ఇక్కడ వచ్చిన తర్వాత అది హ్యాపీనెస్ నేను ఫీల్ అవుతున్నాను. హండ్రెడ్ పర్సెంట్ ఇది సక్సెస్. ఇది ఇట్లనే అంటే ఇక్కడని కాదు, ఎక్కడ చేసినా కానీ ఇట్లనే కంటిన్యూ కావాలి. నేనని కాదు, ఎవరు వచ్చినా కానీ చేయాల్సిందే అది.
ముఖ్యంగా మైసిగండిలో ఇక్కడ మూడోసారి కూడా వచ్చాము. ఇక్కడికి రావడం కారణం ఏంటంటే ఇక్కడ స్పెషల్ ఏంటంటే మన క్యాటరింగ్ ఇచ్చినట్లు మేకని మనం సంప్రదాయబద్ధంగా కోసి వాళ్ళకి అప్పచెప్పిన తర్వాత మొత్తం క్యాటరింగ్ టైప్ వాళ్ళే వండించి తర్వాత తీసుకొని పోతారు. మనం ఎక్కడ ఏ పని చేసేది ఉండదు. ఇంకా మేము ఆల్రెడీ నైట్ చేసి ఉంటాం, నిద్ర అది ప్రాబ్లం ఉంటుంది కాబట్టి అన్ని సౌకర్యాలు ఉంటాయి కాబట్టి ఇంత దూరం రావడం జరిగింది అంతే.
అది హండ్రెడ్ పర్సెంట్ నేను దాన్ని యాక్సెప్ట్ చేస్తాను. ఎందుకంటే నాకు డే వన్ నుంచి నేను ఆ ఎక్స్పీరియన్స్ గెయిన్ చేస్తున్నా కాబట్టి ఒక్కరు అనేది ఒక ఇనిషియేటివ్గా తీసుకొని ఆ ప్రాబ్లం అనేది సాల్వ్ చేయలేరు. అందరు కలిసికట్టుగా పనిచేసి ఒక నైట్ షిఫ్ట్ అటెండ్ అయ్యి తర్వాత దాని నెక్స్ట్ డేనే వాళ్ళకు పార్టీ అరేంజ్ చేసి అది చేయలేము అనేది చాలా కష్టము. అందులో మీరు అంటున్నట్టు ఇప్పుడు ఏదైతే వాళ్ళ క్యాటరింగ్ హ్యాండ్ ఓవర్ చేసినామో అది హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్. మనమైతే చేయలేము. అది వాళ్ళకి ఇస్తేనే మనకు కొంచెం రిలీఫ్ ఉంటుంది. ప్లస్ దాన్ని ఏదైతే మనము ఎంజాయ్ చేయాలనుకుంటున్నామో అది హండ్రెడ్ పర్సెంట్ అవుట్పుట్ వస్తుంది. మీరు నువ్వు అన్నట్టు బేగంపేట మళ్ళీ బల్కంపేట అనేది అక్కడ ఇక్కడ మనకు క్యాటరింగ్ ఇచ్చే అవకాశం ఉంది.
బల్కంపేట
అక్కడ క్యాటరింగ్ ఇచ్చే అవసరం లేదు.
లేదు లేదు లేదు
మన సెల్ఫ్ మనం క్యాటరింగ్ వాళ్ళని పెట్టుకోవాలి.
ఆ సోర్స్ లేదు అక్కడ.
ఉన్నది కానీ క్యాటరింగ్ వాళ్ళని పెట్టుకోవాల్సింది మనం మనం పెట్టుకోవాలి. ఇక్కడ అవైలబుల్ ఉన్నారు, అక్కడ అవైలబుల్ లేరు.
అవైలబుల్ ఉన్నారు. మనం సొంతంగా మరి ప్రత్యేకంగా పెట్టుకోవాలి అక్కడ.
మన సొంతంగా పెట్ ప్రత్యేకంగా పెట్టుకోవాలి, అప్పుడు చేయాల్సి వస్తుంది.
లేదంటే మనమే చేసుకోవాలి.
SATS Air India SATS and airport employees group దావత్. సో సో నాలుగైదు గ్రూపులు అయితే ఉంటాయి. కొంతమంది ఇందాక చెప్పాం కదా, బల్కంపేట, బేగంపేట, మైసిగండి ఇట్లా అయితే మా ఎయిర్పోర్ట్ ఎంప్లాయీస్ అయితే ఇలా దావత్ చేస్తారు. డిఎంలు, సూపర్వైజర్లు, category grade one, grade two ఇలా అయితే సంతోషంగా అయితే ఇయర్లో ఒక రోజు అయితే చాలా సంతోషంగా గడపడం జరుగుతుంది. సో మళ్ళీ సో ఇది నేనైతే హైదరాబాద్ ఎయిర్పోర్ట్లో జాబ్ చేసుకుంటూ యూట్యూబ్ ఛానల్ కూడా రన్ నిర్వహిస్తున్నాను. అది మీకు మీకు తెలిసిన సంగతే. సో ఇప్పుడు ఈ కొలీగ్స్, ఈ టీంలో, ఈ ఫ్యామిలీలో నేను మెంబరు. యూట్యూబ్ ఛానల్ అనేది తర్వాత పార్ట్ టైము, ఫుల్ టైం ఇక్కడే. సో ఇది ఫ్రెండ్స్ మా టీము, మా ఫ్యామిలీ, మా కంపెనీ, మన మా ఎయిర్పోర్ట్, మన ఎయిర్పోర్ట్, మనందరి ఎయిర్పోర్టు, మా ఎయిర్పోర్ట్ ఎంప్లాయీస్ గ్రూప్ దావత్తు. సో ఇది ఫ్రెండ్స్. సో ఇది మా దావత్తు. సో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్లో రాయండి. మా వీడియో మీకు నచ్చినట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్గా నిలవండి ఈ సందర్భంగా తెలియజేస్తూ మరొకసారి ప్లీజ్ సబ్స్క్రైబ్ SAMANYUDI JEEVITHAM YouTube channel. Thank you. Please subscribe SAMANYUDI JEEVITHAM YouTube channel. మీరు.